Hi, hello, welcome back to our channel. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. మేమైతే పూజ ఎలా చేసుకున్నాము అంటే చూడండి, మీకు కూడా చూపిస్తున్నా. ఈరోజైతే పూజ చాలా చాలా బాగా జరిగింది. కానీ అన్నీ సర్దుకొని పెట్టుకునేసరికి కొంచెం లేట్ అయింది. ఇంకైతే మా వారు మా పిల్లలు పూజ చేస్తున్నారు. ఇంకా పిల్లలిద్దరూ అయితే ట్రెడిషనల్గా రెడీ అయ్యారు. మేమైతే ఫస్ట్ పూజ కాబట్టి మా వారు పిల్లలకు వినాయక పూజ ఎప్పుడు వాళ్ళే చేస్తారు. నేను పక్కన ఉంటాను అన్నీ పెట్టి. ఇంకా పిల్లలైతే వాళ్ళ బుక్స్ అన్నీ పెట్టి వినాయకుడికి అయితే పూజ చేస్తున్నారు. ఇప్పుడు పత్ర పూజ చేస్తున్నారు వాళ్ళందరూ. నేను పాలు వెళ్ళి చిన్నది అయిపోయింది, అందుకని చెప్పి చిన్న మట్టి వినాయకుడు ఏమో ఒకటి చిన్నది వస్తే అదేమో ఆ మందిరంలో పెట్టి, ఇంకో పెద్ద వినాయకుడు మట్టిది మేము తెచ్చుకున్నది ఇలా పళ్ళెంలో పెట్టి ఇలా పూజ చేస్తున్నాను అనమాట. సింపుల్గా నీట్గా ఇలా చేసుకుంటున్నాం. ధూపం, దీపం, నైవేద్యం అని. నేనైతే పులిహోర, నిమ్మకాయ పులిహోర చేశాను, జుల్లడికాయలు. ఎవ్రీ ఇయర్ నేను ఉండ్రాళ్ళు పెడతాను అనమాట, రవ్వ ఉండ్రాళ్ళు. అవి కూడా స్వామివారికి నైవేద్యం పెట్టాము. నెక్స్ట్ తాంబూలం ఇస్తున్నారు, కథ కూడా చెప్పేస్తున్నారు అనమాట. ఇది నేను పూజ చేసుకునే దేవుడు. దాని పక్కనే ఇంకో స్టూల్ వేసి, స్టూలు పీట వేసి ఇలా తయారు చేశానమాట. మా వాళ్ళైతే శ్రద్ధగా స్వామివారి కథ వింటున్నారు. నెక్స్ట్ ఇంకా కథ అయితే వినేసిన తర్వాత ఇద్దరు ఏదో అక్కడ ఒక శ్లోకం ఉంది, ఆ శ్లోకం చెప్పిస్తున్నారు వాళ్ళ డాడీ పిల్లలిద్దరికీ. ఇంకా శ్లోకం కూడా చెప్పిన తర్వాత ఇంకా మంత్ర హారతి ఇచ్చారు. హారతి తర్వాత మంత్రపుష్పం చేశారనమాట. ఇలా అన్నీ పెట్టి మంత్రపుష్పం అయిపోయింది. అయిపోయిన తర్వాత ప్రదక్షిణం కూడా చేశారు ముగ్గురు. ఇలాగా సాష్టాంగ నమస్కారం కూడా స్వామివారికి చేసి ఇంకా పూజ ముగించారు. ఇంకా నేనైతే ఈ చిన్ని వినాయకుడిని చేశాను. ఎలా ఉందో చెప్పండి. మీరు పూజ ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి. ఈ వినాయక పూజ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you for watching. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.